V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అమెరికా ఈ పేరు వింటేనే అసలు భయపడిపోయే సిచ్యువేషన్. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ, ఉద్యోగాల రీత్యా లేదంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అక్కడే ఉండిపోయి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తోని హ్యాపీగా ఉంటున్నటువంటి సందర్భం. కానీ ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి వార్తలు ఒక రకంగా భయమేస్తుంది నిజంగా. ఎందుకంటే పిల్లలు హ్యాపీగా వెళ్ళి చదువుకొని ఉద్యోగం చేస్తూ సెటిల్ అయిపోతున్నారు, ఇది అక్కడి వరకు బాగుంటుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ సేఫ్టీ వైజ్గా అసలు వాళ్ళు చూసుకుంటున్నారా లేదా, అక్కడ అవుతున్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాపర్గా ఉంటున్నారా లేదా, ఇది అసలు ఏమాత్రం కూడా గమనించుకోవట్లేదు. ఇప్పుడు ఇరవై ఏడేళ్ల మన అమ్మాయి, అంటే తెలుగు అమ్మాయి, హైదరాబాద్కి సంబంధించిన అమ్మాయి, చాలా బాగా చదువుకొని అమెరికాకి ఎంఎస్ కోసం వెళ్ళి అక్కడ ఉద్యోగరీత్యా కొలంబియాలో, అక్కడ అమెరికాలోని Maryland లోని కొలంబియాలో ఆమె స్నేహితుడితో కలిసి ఉంటోంది ఒక అపార్ట్మెంట్లో. అక్కడ వెరీ వెరీ కామన్ అది, అంటే మనం ఏదో కొత్తగా అయ్యో అట్లెట్లుంటుంది అనడానికి కూడా లేదు, యాక్చువల్లీ అక్కడ వెరీ వెరీ కామన్ అది. మరి ఏమైందో ఏంటో తెలీదు. థర్టీ ఫస్ట్ అందరూ సెలబ్రేషన్ మోడ్లో ఉన్న టైంలో ముప్పై ఒక్క తారీఖున ఆమె కూడా స్నేహితుడు ఉన్నటువంటి అపార్ట్మెంట్కి వెళ్ళింది. స్నేహితుడి పేరు వచ్చేసి అర్జున్, అతను ఆమె బాయ్ ఫ్రెండ్ అని కూడా చెప్తున్నారు. ఈమె పేరు వచ్చేసి, యువతి పేరు వచ్చేసి నిఖిత గొడిశాల. చాలా బాగుంది, చూడ చక్కగా ఉంది. ఆమె చదువుకుంది కూడా మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో డేటా సైన్సెస్కి సంబంధించిన కోర్స్ చేసింది. అట్లాగే ఆమె తన ఉద్యోగరీత్యా పర్ఫార్మెన్స్ చాలా చాలా అద్భుతంగా ఉంది. అది అక్కడున్నటువంటి కంపెనీ కూడా ఆమెకి the best employee award కూడా ఇచ్చింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. అంత బాగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నటువంటి ఈ నిఖిత ముప్పై ఒక్క తారీఖున వాళ్ళ స్నేహితుడు ఉన్నటువంటి అపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత థర్టీ ఫస్ట్ రోజు, అంటే పోలీసుల ఇన్ఫర్మేషన్ ప్రకారం ముప్పై ఒక్క తారీఖున రాత్రి ఏడు గంటల సమయంలో ఆమెను చంపేశారు. ఎవరు చంపేశారు ఏంటి అనేది తెలీదు, ఇది అనుమానాస్పద కేసు. కానీ ఇప్పుడు ఓన్లీ డౌట్ ఎవరి మీద ఉంది అంటే, ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అర్జున్ అనే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మీద అనుమానం ఉంది. ముప్పై ఒక్క తారీఖున ఏడు గంటలకు చనిపోతే ఎవరికీ ఏ ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళ పేరెంట్స్ ఎవరన్నా ఫోన్ చేసినా ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రకరకాలుగా వాళ్ళ సోర్సెస్ ద్వారా కనుక్కునే ప్రయత్నం చేశారు, అయినా కూడా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ రాలే.
రెండో తారీఖున ఇప్పుడు ఎవరైతే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అని చెప్తున్నటువంటి వ్యక్తి అర్జున్ అనే వ్యక్తి ఉన్నాడో, ఆ అర్జున్ అనే వ్యక్తే పోలీసులకు కంప్లైంట్ చేస్తాడు. ఇలా ఇలా మిస్ అయింది, మా స్నేహితురాలు మిస్ అయింది అని ఇతనే పోలీసులకు కంప్లైంట్ చేస్తాడు. వెళ్ళిందేమో అతని అపార్ట్మెంట్కే, అతనే రెండో తారీఖున పోలీసులకు కంప్లైంట్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అతనిది అంటే వెంటనే ఆయన ఇండియాకి పారిపోయిండు అనేది ఇప్పుడు ప్రాథమిక సమాచారం, పోలీసులకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆయన మీద ఇప్పుడు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. యాజ్ ఎ మర్డరర్గా ఆయన సస్పెక్ట్ పర్సన్గా పోలీసులు అయితే ఆయన గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఆమెతో పాటు ఉన్న వ్యక్తి ముప్పై ఒక్క తారీఖున ఈ వ్యక్తి మాత్రమే. సీసీ ఫుటేజ్ని పరిశీలించినప్పుడు లోపలికి వెళ్ళింది నిఖిత, కానీ బయటికి రాలేదు. అర్జున్ మాత్రమే బయటికి వచ్చిండు. సో దీన్ని బట్టి అక్కడే ఏదో జరిగి ఉంటుంది అని అనుమానాస్పదంగా ఈయనే ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు కాబట్టి ఇంటికెళ్ళి చూసేసరికి కత్తి పోట్లతోని అత్యంత దారుణంగా నిఖితాని అపార్ట్మెంట్లో ఫైండ్ అవుట్ చేశారు పోలీసులు. అక్కడ ఎవరూ లేరు, ఓన్లీ ఇప్పుడు అర్జున్ మాత్రమే సస్పెక్ట్, అంటే నిందితుడు అనట్లేదు, బట్ సస్పెక్ట్ ఆయన ఆమెతో పాటు ఆ అమ్మాయితో పాటు ఉన్నది అర్జున్ మాత్రమే. ఇప్పుడు అర్జునే హత్య చేసి పారిపోయాడా అనేది ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా ఆ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అందుకని ఆయన గురించి లుకౌట్ నోటీసులు జారీ చేసినప్పుడు ఇప్పుడు అమెరికా బేస్డ్ కాబట్టి వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్కి సంబంధించి ఒక నంబర్ అంటూ ఉంటుంది కాబట్టి ఆ నంబర్ ప్రకారంగా ఈయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని ట్రేస్ చేసినప్పుడు ఇండియాకి పారిపోయి వచ్చేసాడు అనేటువంటిది పోలీసులకు ఇన్ఫర్మేషన్. అక్కడి నుంచి పోలీస్ బృందం ఇక్కడికి వచ్చింది. యాజ్ వెల్ యాజ్ ఇక్కడికి కూడా ఈ అర్జున్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఈయన ఎక్కడతను, వీళ్ళ పేరెంట్స్ ఎక్కడ వాళ్ళు, ఇదంతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ పోలీసులకు కూడా పాస్ ఆన్ చేశారు. ఇప్పుడు అర్జున్ కోసం లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇది ఎంత దారుణం అంటే అర్జున్ ఏమన్నా పరాయి దేశస్తున్నా అంటే ఆయన కూడా ఇండియనే. సో ఇండియన్ వ్యక్తి అయి నుండి ఇండియన్ అమ్మాయిని చంపేశాడు. ఒక రకంగా ఇప్పుడు సస్పెక్ట్ ఆయన మీదనే ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన్నే చంపేసినట్టు లెక్క. ఇప్పుడు ఏదో వాళ్ళ ఇద్దరి మధ్య ఏదన్నా జరుగుగాక, కానీ ఈ చంపే వరకు ఎందుకు వెళ్తున్నారు? కనీసం అంటే కనీసం ఆలోచించట్లేదా? అంటే మనుషులమే కదా, కోపతాపాలు అందరికీ ఉంటాయి, డిఫరెన్సెస్ ఆఫ్ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది కావచ్చు. ఏమైనా గొడవలు జరిగినాయో ఇంకోటో ఇంకోటో మాట్లాడుకోండి, అక్కడి వరకే ఉండండి. లేకపోతే చాలా డీసెంట్గా ఇంకా నీతో నాకు అవసరం లేదు సంథింగ్ లైక్ that అట్లేమన్నా చెప్పుకొని విడిపోవడం బెటర్. కానీ చంపుకునే వరకు ఎందుకు పోతున్నారో అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏమైపోవాలి? ఇప్పుడు అర్జున్ కూడా ఇప్పుడు నిజంగా తప్పు చేసుంటే అర్జున్ వాళ్ళ పేరెంట్స్ ఏమైపోవాలి? ఇప్పుడు గందరగోళం ఒక రకంగా వీళ్ళిద్దరికీ కూడా, వీళ్ళిద్దరి పేరెంట్స్కి కూడా ఒక షాకింగ్ ఇన్సిడెంట్ ఇది. అండ్ ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ కూడా మొత్తంగా ఐదర్ యాక్సిడెంట్స్, లేకపోతే అక్కడ గన్ కాల్పుల్లో చనిపోవడం, ఐదర్ పోలీసులో షూట్ చేయడం దాంట్లో చనిపోతారు, లేకపోతే ఎవరో దొంగతనానికి వచ్చిన వ్యక్తి చేతుల్లో చనిపోవడం, ఇట్లా రకరకాలుగా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినా మన ఇండియన్స్ చనిపోతున్న సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. ఇది సేఫ్టీ కన్సర్న్ని రేజ్ చేస్తోంది అమెరికా లాంటి దేశాల్లో ఆర్ ఎక్కడైనా పరదేశంలో అనుకోవచ్చు. సో నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ పాపం ఎంత జాగ్రత్తలు చెప్పి పంపించినా కానీ ఇన్సిడెంట్స్ మాత్రం ఆగట్లేదు. ఇది కొంత ఆందోళన అయితే కలిగిస్తోంది. ఈ అమ్మాయి ఎవరైతే నిఖిత ఉందో ఆమె సికింద్రాబాద్కి సంబంధించిన వాసి అంటున్నారు. ఇంకా కూడా వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియరాలేదు. బట్ పాపం ఎవరి పేరెంట్స్ అయినా ఇట్లా వాళ్ళ కూతురు ఒక మంచి పొజిషన్లో ఉంది, బాగుంది, థర్టీ ఫస్ట్ రోజున ఆమె చనిపోయింది అన్న వార్త విన్న తర్వాత ఏ పేరెంట్స్ అయినా ఎట్లా తట్టుకోగలుగుతారు? కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగడం నిజంగా బాధాకరం. అట్లా మన వాళ్ళు చాలామంది అసలు వెళ్ళట్లేదు. అఫ్కోర్స్ అమెరికాలో ఉన్న సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వెళ్ళట్లేదు. కానీ ఇప్పుడు అక్కడ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా స్టడీ పర్పస్ వాళ్ళ మాత్రం ఆందోళన వ్యక్తమవుతోంది. ఇక్కడ పేరెంట్స్ కూడా పదే పదే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడల్లా జాగ్రత్తలు అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కానీ ఈ ఇన్సిడెంట్స్ మాత్రం ఎక్కడా ఆగట్లేదు. అమెరికా అంటేనే భయపడిపోయే సిచ్యువేషన్కి మనం వచ్చేసాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటుంది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.